హాయ్ అండి, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం రేషన్ కార్డుని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చూద్దాము. మనకు ఫిజికల్ మనకు digital Aadhaar card, digital voter card, digital PAN card లాగానే కొత్తగా సెంట్రల్ గవర్నమెంట్ వారు డిజిటల్ ration card కూడా పెట్టడం అయితే జరిగింది. ఆ డిజిటల్ ration కార్డుని మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే స్టెప్ బై స్టెప్ చూసుకుందాము. ఈ వీడియోకు వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేసి షేర్ చేయగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గతంలో one nation one ration అనే పథకాన్ని అయితే ప్రవేశపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. అంటే ఇండియా మొత్తం మీద మనకి ఒకే ration card ఉండాలి. అలాగే దాని ఆ రేషన్ కార్డుతో ఎక్కడైనా కానీ రేషన్ తీసుకునే విధంగా కొత్తగా అయితే ఒక పథకాన్ని అయితే ఇంతకుముందు ప్రపోజల్ చేశారు. దానిలో భాగంగానే ఇప్పుడు ప్రజెంట్ మనకి స్మార్ట్ ration card download చేసుకునే విధంగాను, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్చుకునే విధంగాను ఒక యాప్ అయితే డెవలప్ చేయడం అయితే జరిగింది. ఆ యాప్లో మనము ration card download చేసుకోవచ్చు. దాంట్లోనే మనము కొత్తగా మెంబర్ని యాడ్ చేసుకోవడం కానీ, డీటెయిల్స్ చూసుకోవడం కానీ, మొబైల్ నెంబర్ ఎంటర్ చేయడం కానీ అన్నీ కూడా చేసుకునే విధంగా ఆ యాప్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు ఆ యాప్ యొక్క డౌన్లోడ్ చేసుకొని ఏ విధంగా చే ఏ విధంగా అనేది మనం రిజిస్టర్ చేసుకోవాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేది చూద్దాము. దానికోసం ఫస్ట్గా మనము మీ యొక్క మొబైల్లో ప్లే స్టోర్ని ఓపెన్ చేసి ప్లే ప్లే స్టోర్ ఓపెన్ చేసి సెర్చ్ బార్లో mera ration అని టూ పాయింట్ జీరో అని సెర్చ్ చేయాలి. సెర్చ్ చేయగానే మనకు mera ration two point zero అనే ఒక యాప్ అయితే కనపడడం జరుగుతుంది. ఇదిగో స్క్రీన్ మీద కనపడుతున్న ఈ విధంగా ఉంటుంది. దానిని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్నాక ఓపెన్ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మనకు యాప్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. యాప్ ఓపెన్ అవ్వగానే మనకి ఈ విధంగా అలౌ చేయమని అయితే వస్తుంది. పర్మిషన్స్ అలౌ చేసుకోవాలి. ఆ తర్వాత గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అని యాప్ అయితే ఓపెన్ జరుగుతుంది. ఇక్కడ మీకు నచ్చిన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇంగ్లీషే ఉంచుతున్నాను. నెక్స్ట్ మీద క్లిక్ చేసా. ఇక్కడ mera ration, ration card సంబంధించి ఏమేం చేసుకోవచ్చు, ఫ్యామిలీ డీటెయిల్స్ మేనేజ్ చేసుకోవచ్చు, అలాగే రేషన్ ఇంటెలిజెన్స్ మీద కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. మనం ఇక్కడ ఓపెన్ అవ్వగానే మనకు బెనిఫిషియరీ యూజర్, డిపార్ట్మెంట్ యూజర్ అని ఉంటుంది. మనం బెనిఫిషరీస్ కాబట్టి దాని మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఆధార్ నెంబరు ఎంట్రీ చేసి కింద ఉన్నటువంటి క్యాప్చాని ఎంట్రీ చేయాలి. ఆ క్యాప్చాని ఎంట్రీ చేయంగానే మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేసి వెరిఫై మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ తర్వాత క్రియేట్ ఎంపిన్ అని వస్తుంది. దా మనకు ఏవైనా నచ్చినవి ఏవైనా నాలుగు అంకెల్ని పిన్గా సెట్ చేసుకోవాలి యాప్ ఓపెన్ అవ్వడం కోసం అనమాట ఇది. దానికోసం మొదటగా మనం ఫస్ట్ ఎంపిన్ అని ఉంటుంది కదా, అక్కడ మీకు గుర్తుండే విధంగా ఏవైనా నాలుగు అంకెల్ని మనం ఎంట్రీ చేసుకోవాలి. ఎంట్రీ చేయంగానే మనం నాలుగు అంకెలు ఎంట్రీ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే మనకు మళ్ళీ రీఎంటర్ ఎంపిన్ అని వస్తుంది. అక్కడ మళ్ళీ ఎంట్రీ చేసి క్రియేట్ ఎంపిన్ మీద క్లిక్ చేసినట్లయితే your MPIN code has been saved అని వస్తుంది. దాని మీద తర్వాత ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే ఇలా యాప్ ఎలా చేయమని అడుగుతుంది, పర్మిషన్స్ ఓకే చేసుకుని ఏది యాప్ని ఏ విధంగా ఓపెన్ చేయాలనేది వస్తుంది. దాన్ని చూస్తే చూసుకోవచ్చు, లేకపోతే స్కిప్ మీద క్లిక్ చేయండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మీ యొక్క ration card అనమాట. దీంట్లోనే మీ యొక్క ఏ స్కీమ్ చెందిన వాళ్ళు, head of the family name, phone number, address, ration card number, me ration dealer యొక్క పేరు, వాళ్ళ రేషన్ కోడ్ మొత్తం వస్తుంది. అలాగే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్, అలాగే ట్రాక్ రేషన్ అనేవి ఇంకా చాలా ఆప్షన్స్ అయితే ఉంటుంది. ఇక్కడ పైన ఉన్న ration card మీద క్లిక్ చేయగానే మనకు ఫ్లిప్ అయి ration card అనేది ఫ్లిప్ అయ్యి మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ కూడా కనపడడం అయితే జరుగుతుంది. ఇక్కడే మీరు మీ యొక్క ఫ్యామ్ మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దానికోసం మొదటగా పెండింగ్ మొబైల్ అప్డేట్ అని ఉంది కదా, దాని ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి ఈ విధమైన ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. ఇందులో మనకి enabling your update the mobile number for every family member అని ఉంటుంది. అంటే మీ యొక్క ప్రతి ఫ్యామిలీ మెంబర్కి మొబైల్ మెంబర్కి మొబైల్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవచ్చు అని దీని ఉద్దేశం. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మనకి మొబైల్ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరెవరికైతే మొబైల్ నెంబర్ అప్డేట్ లేదో వాళ్ళ పేర్లు అయితే చూపించడం జరుగుతుంది. ఆ పేరు పక్కన ఉన్నటువంటి ప్రొఫ్ వ్యూ మీద క్లిక్ చేసినట్లయితే మీకు నేము, జెండర్ వచ్చి కింద మొబైల్ నెంబర్ అని వస్తుంది. అక్కడ మొబైల్ నెంబర్ దగ్గర మీ యొక్క మీ మొబైల్ నెంబర్ని ఆడ ఎంట్రీ చేయవలసి ఉంటుంది. ఎంట్రీ చేసి కింద సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఓటీపీ సెండ్ అని ఆ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వెళ్ళడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేయగానే ఓటీపీ వెరిఫైడ్ వెరిఫైడ్ అని వస్తుంది. ఈ విధంగా మొబైల్ నెంబర్ అనేది మనం ఈజీగా అప్డేట్ అనేది చేసుకోవచ్చు.
ఇలాగే మీ ఫ్యామిలీలో ఎంతమంది పెండింగ్ ఉంటే అంతమంది కూడా మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. మనం ఈ విధంగా మొబైల్ నెంబర్ అప్డేట్ పెట్టంగానే ఆ రిక్వెస్ట్ అనేది డిస్టిక్ ఫుడ్ అండ్ సప్లై ఆఫీసర్కి వెళుతుందన్నమాట. వాళ్ళు యాక్సెప్ట్ చేయగానే మనకి మొబైల్ నెంబర్ అనేది లింక్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధమైన పాపప్ కూడా ఇక్కడైతే రావడం చూసుకోవచ్చు మనం. అలాగే ఇక్కడ ration card కనపడుతుంది కదా, దానిపైన బాణం డౌన్లోడ్ గుర్తు అయితే కనపడడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేయగానే మీకు ration card అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుందన్నమాట. డౌన్లోడ్ అవ్వగానే ఇదిగో ఈ విధంగా అయితే ఉంటుంది ration card అనేది. దీనిని మీరు ఇంటర్నెట్ షాప్కి వెళ్ళి లామినేషన్ కూడా చేయించుకొని డిజిటల్ కార్డ్ లాగా వాడుకోవచ్చు అనమాట. జేబులో పెట్టుకుని ఎక్కడికైనా క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ ration card ద్వారా ఇండియాలో మనం ఎక్కడైనా కానీ రేషన్ తీసుకునే విధంగా ఈ సెంట్రల్ గవర్నమెంట్ అయితే కొత్తగా దీనిని అయితే ప్రపోజల్ చేసింది. ఈ విధంగా దీనిని అందరూ ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా డౌన్ ఈ విధమైన రేషన్ కార్డుని క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అలాగే దీంట్లోనే మనం ఫ్యూచర్లో ఇంకా కొత్త మెంబర్ని యాడ్ చేయడం కానీ డిలీట్ చేసుకోవడం కానీ కొన్ని సర్వీసెస్ అయితే యాడ్ చేస్తారని తెలుస్తుంది. ఈ విధంగా మనం రేషన్ కార్డుని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ యాప్ ద్వారా. అలాగే ఈ యాప్ ద్వారానే మనం రేషన్ తీసుకోవడానికి కూడా డిజిటల్లో కూడా చూసుకోవచ్చు. ఇందులోనే మీరు ఎప్పుడు రేషన్ తీసుకున్నారు, మీకు సబ్సిడీ ఎంత పడింది ఏందనే డీటెయిల్స్ కూడా వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ యాప్లో ఉన్నటువంటి మేనేజ్ ఫ్యామిలీ మెంబర్స్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ పేర్లు మొత్తం డీటెయిల్స్ అన్ని రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు ఓపెన్ చేయంగానే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్లో ఫస్ట్గా కేవైసీ ఎంతమంది పెండింగ్ ఉంది, ఎంతమంది మొత్తం టోటల్ ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పెండింగ్ ఉన్నాయి అనేది చూపించడం జరుగుతుంది. ఈ యొక్క కేవైసీని మన మనమైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ not verified అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసినట్లయితే మనకు ఎమ్మటే ఇక్కడ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఆధార్ డీటెయిల్స్ తీసుకొని మీ యొక్క రేషన్ డీలర్ని సంప్రదించినట్లయితే వాళ్ళు కేవైసీ అయితే చేస్తారు అని అయితే ఇక్కడ పాపప్ అయితే రావడం జరుగుతుంది. అలాగే దీంట్లోనే దీంట్లోనే మన యొక్క డీటెయిల్స్ కూడా ఎంట్రీ చేసుకోవచ్చు. పక్కన వ్యూ అని ఉంది కదా, దాని మీద ఎడిట్ సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క డీటెయిల్స్ కూడా ఇక్కడైతే ఎడిట్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఎడిట్ చేసుకోవడం, అలాగే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా కానీ ఎవరిదైనా కానీ డిలీట్ కూడా చేసుకోవచ్చు అనమాట ఈ దీంట్లోనే. అలాగే రేషన్ ఎంటైటిల్మెంట్ అనే ఎంటైటిల్మెంట్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క స్టేటు, డిస్టిక్, స్కీమ్ పేరు, ration card నెంబరు, అలాగే మీ రేషన్ డీలర్ పేరు, వాళ్ళ ఐడి, మీరు లాస్ట్గా ఎప్పుడు ఎప్పుడు రేషన్ తీసుకున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్, మీకు ఎన్ని కేజీలు రైస్ వచ్చింది అనేవి, అలా ఎన్ని కేజీలు అలాట్ అయినాయి, ఎన్ని కేజీలు తీసుకున్నారు అనేది మొత్తం డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కూడా మనం ఇందులోనే చూసుకోవచ్చు.
అలాగే sales receipts, previous transaction details కూడా ఇందులో ఇవి దీనిలో అయితే ఈ యాప్లో అయితే మనం డీటెయిల్గా చూసుకొనవచ్చు. ఇక్కడ సేల్స్ రిపోర్ట్ నొక్కినట్లయితే మనకు రిసిప్ట్ అనేది పీడిఎఫ్లో అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక చూసారుగా, ఈ విధంగా డీటెయిల్డ్గా మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఎంత తీసుకున్నాం, ఎంత సబ్సిడీ వచ్చింది అనేది మొత్తం కూడా ఇందులో అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనం సేల్స్ రిసిప్ట్ కూడా చూసుకొనవచ్చు. అలాగే ఇంకొన్ని సర్వీసెస్ కూడా ఇందులో అయితే అందుబాటులో అయితే ఉన్నవి. ఫ్యూచర్లో ఇంకొన్ని కూడా రావచ్చు. ఈ యాప్లో అయితే అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఈ యాప్ అనేది మనకు చాలా విధాలుగా చాలా చోట్లకి ఎక్కడికి వెళ్ళకుండా చాలా యూజ్ యూజ్ఫుల్గా ఉంటుందని అనిపిస్తుంది. అలాగే మనకు రేషన్ సంబంధించి ఎటువంటి డౌ ఎటువంటి రిపోర్ట్ చేయాలన్నా కూడా ఇక్కడ my green welfare ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి మనం ఏదైతే ఏ విధమైన కంప్లైంట్ ఉన్నా కూడా వాళ్ళకి కంప్లైంట్ అయితే చేయవచ్చు. అలాగే కింద మనకు ట్రాన్స్ఫర్గా ట్రాన్స్ఫర్ ration అని ఉంటుంది. మనం ఈ స్టేట్లో కానీ వేరే స్టేట్కి కానీ పని పని కోసం వెళ్ళినప్పుడు మన యొక్క రేషన్ని ఆడికైతే ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా కూడా ఈ యాప్ ఈ యాప్లో అయితే ఆప్షన్ ఇవ్వడం అయితే జరిగింది. ఇందులోనే మనం ఎక్కడికి వెళ్ళకుండా ఈ యాప్లోనే మనం రేషన్ కార్డుని ట్రాన్స్ఫర్ కూడా చేసుకునవచ్చు అనమాట. ఈ విధమైనటువంటి చాలా బెనిఫిట్స్ కూడా ఈ యాప్లో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయగలరు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.